తిరుమల కొండ మీద మొట్టమొదటిగా చిన్న ఇల్లు కట్టుకొని నివాసం ఉన్న మనిషి ఎవరో తెలుసా?
తిరు
తిరుమల నంబిగారు. ఈయన వెయ్యేళ్ల క్రితం స్వామివారికి అభిషేకం చేయడం కోసం ఎనిమిది కిలోమీటర్ల దూరం నడుచుకుంటూ వెళ్లి పాపవినాశనం నుండి నీటిని తెచ్చేవారు.
పాప అరు
అలా ఒక రోజు నీళ్ళని తీసుకొని వస్తున్నప్పుడు ఒక వేటగాడు వచ్చి, తాత బాగా దాహం వేస్తుంది, తాగడానికి కొన్ని నీళ్లు ఇవ్వవా అని అడుగుతాడు.
కారు
కానీ ఇవి స్వామివారి అభిషేకానికి తీసుకొని వెళ్తున్నాను అని చెప్పి నంబిగారు ఇవ్వకుండా వెళ్ళిపోతారు.
ని
అప్పుడు ఆ వేటగాడు నంబిగారి వెనకాలే వెళ్తూ బాణంతో ఆ కుండకు కన్నం పెట్టి అందులో నుండి వచ్చిన నీళ్లను తాగుతాడు.
టి
అయితే గుడి దగ్గరికి వచ్చాక నీళ్లు లేవని చూసుకొని నంబిగారు చాలా బాధపడుతూ ఉంటారు. అప్పుడు వేటగాడు, బాధపడకు తాత, ఇక్కడ పక్కనే నీళ్లు ఉంటాయని నంబిగారిని తీసుకొని వెళ్ళి పక్కనే ఉన్న ఒక కొండ మీదికి బాణాన్ని వేసి జలపాతం వచ్చేలా చేస్తాడు. ఇంకా ఇప్పటి నుండి నా అభిషేకానికి కావాల్సిన నీళ్లను ఇక్కడి నుండే తీసుకొని రా తాత అని చెప్పి మాయమైపోతాడు. ఆ జలపాతమే ఆకాశగంగా. ఆ వేటగాడి రూపంలో వచ్చింది స్వయంగా వెంకటేశ్వర స్వామి వారే.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.